హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ మిరియాల చారండి. ఘాటుగా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి. ఏమి తినబుద్ధి కానప్పుడు, అలాగే జలుబు చేసినప్పుడు అయితే ఈ రెసిపీ చాలా మంచిగా ఉంటుందండి. నోటికి కూడా రుచిగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మిరియాల చారు కోసం ముందుగా ఇలా కొంచెం అంత చింతపండుని నానబెట్టుకోవాలండి. చింతపండుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇలా వాటర్ వేసుకొని కొంచెం సేపు నాననివ్వాలండి. నానితేనే మంచిగా రసం అనేది వస్తుంది. అందుకని ఒక సేపు నానబెట్టుకుందాం. ఈ లోపల చింతపండు నానే లోపల ఎండుమిర్చిని మన కారానికి తగ్గట్టు కాల్చుకోవాలండి. ఇలా మంట పైన, ఇంకా నిప్పుల పైన కాల్చుకుంటే అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇక మన సిటీలలో నిప్పులు ఉండవు కాబట్టి ఇలా స్టవ్ పైనే కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా చూసుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, మనకు కారానికి తగ్గట్టు ఇలా ఒక ఐదారు ఎండుమిర్చిని కాల్చి పక్కన పెట్టానండి. అలాగే మనకు కారం అంతా కూడా మిరియాలు అలాగే ఎండుమిర్చి కదా, మిరియాలు కూడా తీసుకున్నాను కొన్ని. ఒక రెండు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. ఈ లోపల మనకు చింతపండు అంతా కూడా మంచిగా నానిపోయింది. ఈ చింతపండుని మంచిగా రసం అంతా తీసేసుకొని ఆ తొక్కలన్నీ పడేసుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా పిసుక్కొని రసం అంతా మంచిగా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా రసం అంతా తీసి పక్కన ఉంచుకున్నాను. మనం ఇందాక తీసుకున్న కాల్చుకున్న ఎండుమిర్చి అలాగే మిరియాలు, దానికి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, అలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఆ చిన్న క్లిప్పు మిస్ అయిందండి. మీరు అవి కూడా వేసుకొని గ్రైండ్ గరుకుగా మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇంకా రోట్లో రుబ్బుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ నేనైతే ఇలా మిక్సీలో పట్టేసాను. గరుకుగా పట్టుకొని ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు రసంలో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఆ తర్వాత కొన్ని ఆనియన్ని తీసుకొని రసంకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా ఆనియన్ని పిసుక్కోవాలండి. చాలా బాగుంటుంది. అలా ఒక్కసారి ప్రెస్ చేసేసుకొని అందులో కలిపేసుకోవాలి రసంలో. అలా కలుపుకున్నంటేనే టేస్ట్ బాగుంటుందండి. సాల్ట్ అంతా కూడా మంచిగా కలుస్తుంది అనమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం వేడైనాక అందులో ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇందాక మనం కట్ చేసుకున్న ఆనియన్ని అలాగే పచ్చిమిర్చి, కళ్లమాకు కూడా వేసుకొని ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఆనియన్ని కొంచెమే మగ్గాలండి, ఎక్కువగా వేగనవసరం లేదు. ఎందుకంటే మనం రసం కదా చేసేది, రసంలో ఆనియన్ని కొంచెం అలా పచ్చి పచ్చి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకని ఎక్కువగా వేయించుకోవద్దు. చూసారు కదా, అలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసుకొని కలుపుకొని మనం ఇందాక తీసి పెట్టుకున్న రసాన్ని అంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. జలుబు చేసినప్పుడు ఈ రసం తినండి, చాలా బాగుంటుంది. నోటికి కూడా రుచి అనిపిస్తుంది, ఘాటుగా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, అలా కలుపుకున్న తర్వాత మనం ఈ మిరియాల రసాన్ని అందులో వేసేసుకొని తగినన్ని ఇంకేమన్నా వాటర్ కావాలి అనుకుంటే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకొని కొంచెం తక్కువైతే వేసేసుకోండి. నేనైతే సరిపడా వేసానండి. ఆ తర్వాత ఇలా మంచిగా మరగాలండి. కాసేపు మరుగుతూనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.